జాతీయ స్థాయిలో కూడా జుక్కల్ నియోజకవర్గాన్ని కార్యకర్తలకు నేను విశ్వాసం కలిగిస్తా ఉన్నా. మీ స్థాయిని బట్టి ఖచ్చితంగా మీ అందరికీ సముచిత స్థానము, సముచిత అవకాశాలు ఇప్పించే బాధ్యత నాది అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. గత దోపిడీకి, దగాకు, మోసానికి గురి అయిన విషయం మీకు అందరికీ తెలుసు. బిఆర్ఎస్ నాయకత్వం మన నియోజకవర్గాన్ని పూర్తిగా వెనుకకు నెట్టివేసిన విషయం మీకందరికీ తెలుసు. నాయకులకు ఊడిగం చేస్తారో, ఎవరైతే నాయకులకు బానిసత్వం చేస్తారో వాళ్ళకే పదవులు ఇచ్చినటువంటి పార్టీలను చూసినాం. కానీ కాంగ్రెస్ పార్టీ అటువంటి పార్టీ కాదనే విషయం అబద్ధపు ప్రచారం చేసి మల్లికార్జున యొక్క అభ్యర్థిత్వాన్ని మీరు ఒప్పుకోవద్దు. రేపు జాతీయ స్థాయిలో కూడా జుక్కల్ నియోజకవర్గాన్ని ఆయన తీసుకెళ్లి మన జుక్కల్ నియోజకవర్గం యొక్క ప్రతీకగా ఆయన నిలబడతారు. ఇప్పటి వరకు మల్లికార్జున యొక్క బాధ్యత జుక్కల్ నియోజకవర్గం మరి నిజాంసాగర్ మండలం వరకే పరిమితమై ఉండే, కానీ ఈరోజు ఆయన స్థాయి పూర్తిగా కామారెడ్డి జిల్లాకు విస్తరించిన విషయం మీరందరూ గమనించాలని చెప్పేసి మనం చేస్తున్నాం. కాంగ్రెస్ కార్యకర్తలకు నేను విశ్వాసం కలిగిస్తా ఉన్నా. మీ స్థాయిని బట్టి ఖచ్చితంగా మీ అందరికీ సముచిత స్థానము, సముచిత అవకాశాలు ఇప్పించే బాధ్యత నాది అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. గత 15 సంవత్సరాలుగా మన నియోజకవర్గం ఒక దోపిడీకి, దగాకు, మోసానికి గురి అయిన విషయం మీకు అందరికీ తెలుసు. నియోజకవర్గాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి నాయకత్వం బిఆర్ఎస్ నాయకత్వం మన నియోజకవర్గాన్ని పూర్తిగా వెనుకకు నెట్టివేసిన విషయం మీకందరికీ తెలుసు. నాయకులకు ఊడిగం చేస్తారో, ఎవరైతే నాయకులకు బానిసత్వం చేస్తారో వాళ్ళకే పదవులు ఇచ్చినటువంటి పార్టీలను చూసినాం. కానీ కాంగ్రెస్ పార్టీ అటువంటి పార్టీ కాదనే విషయం మీకు మరొకసారి నేను తెలియజేస్తా ఉన్నా. ఒక హామీ ఏమి ఇస్తున్నానంటే రామరెడ్డి గారికి ఇంకా ఉన్నతమైన పదవి వచ్చేంత వరకు నేను నిద్రపోను. రామరెడ్డి గారిని నేను ఎక్కడున్నానో నా పక్కకు రామరెడ్డి ఉన్నాడు. రామరెడ్డిని తోడగా తీసుకుపోయే బాధ్యత, కలుపుకొని తీసుకుపోయే బాధ్యత, నా పక్కన నిలబెట్టుకునే బాధ్యత నాదని చెప్పేసి ఈ రోజు పిక్క కాదు, పూర్తిగా జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు నేను ఈ ఈరోజు మనస్ఫూర్తిగా హామీ ఇస్తా ఉన్నా. అన్ని రకాలుగా ఒత్తిళ్లకు కూడా గురి కావాల్సి వచ్చింది. అధిష్టానం ఢిల్లీ వరకు కూడా అసంబద్ధమైన అబద్ధపు ప్రచారం చేసి మల్లికార్జున యొక్క అభ్యర్థిత్వాన్ని మీరు ఒప్పుకోవద్దు అని చెప్పేసి చాలా ఆకాశరామన్న లేఖలు కావచ్చు, మెయిల్లు కావచ్చు, వాట్సాప్ మెసేజ్లు కావచ్చు, మన ఏ రాష్ట్రంలో ఏ జిల్లాకు లేనంతగా ఈయన విమర్శలు రావడం జరిగింది. అయినప్పటికీ మీ అందరి ఆశీర్వాదం, మీరు ఏ రోజైతే నిజాం సాగర్కి వచ్చి ఏకధాటిగా మాకు మల్లికార్జునే అని చెప్పి ఏ రోజైతే చెప్పినో ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో, మన మల్లికార్జున ఖర్గే గారి ఆధ్వర్యంలో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి నాయకులు.